హలో అండి, welcome to Rajitha My Unique Channel. Friends, ఈ వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందిన పిఠాపురంలో ఉన్న పురోహితికాదేవి అమ్మవారి ఆలయాన్ని చూద్దాం రండి. సో ఫ్రెండ్స్, చాలామందికి ఈ గుడి అనేది తెలియదు అనమాట. ఇది వచ్చేసి కాకినాడలో పిఠాపురంలో ఉంది. ఈ గుడి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, ఒక ఊర్లో ఉంది. ఇది సృష్టికర్ణాల వీధి అనే వీధిలో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఒక పెంకటిల్లులో అమ్మవారిని పెట్టారు. యాక్చువల్లీ ఏంటంటే దండయాత్ర చేసినప్పుడు దుండగులు ఇక్కడ ఈ గుడిని విరగొట్టారా, లేకపోతే న్యాచురల్ డిసాస్టర్ అంటే సునామీ అలా భూకంపం అలా వచ్చినప్పుడు ఈ గుడి డెమాలిష్ అయిందా తెలియదు, కానీ కంప్లీట్గా డెమాలిష్ అయిపోయిందంట. సో దాన్ని రీకన్స్ట్రక్ట్ చేద్దామన్నా కానీ కట్టలేని పొజిషన్లో ఉండేనంట. అంటే కొన్ని ఇప్పుడు శక్తిపీఠాలు అన్నప్పుడు ఇప్పటివి కాదు కదా, కొన్ని వందల వేల ఏండ్ల సంవత్సరాల కిందివి కదా. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ పూజారి మనకేం చెప్తున్నారంటే ఇక్కడ ఇంకొక గుడి కూడా ఉంది, అక్కడ శక్తిపీఠం అని అంటున్నారు, ఇక్కడ అంటున్నారు. కాకపోతే ఇక్కడే రియల్ శక్తిపీఠం అనేసి ఇక్కడ ఉన్న పూజారి గారు అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తున్నారనమాట. నేను ఎంక్వైరీ చేసిన వరకు అయితే ఇది సృష్టికర్ణాల వీధి అనే వీధిలో ఉంది. సో డెమాలిష్ అయిపోయిన తర్వాత ఈ విలేజ్ వాళ్ళు కట్టిండ్రంట, అంటే విగ్రహం దొరికిన చోటనే కట్టిండ్రంట. సో ఇక్కడ నేను విగ్రహాన్ని కూడా చూపిస్తాను, అమ్మవారి విగ్రహము ఏదైతే కొన్ని వందల వేల సంవత్సరాల నాటి విగ్రహం బావిలో దొరికిందంట ఇక్కడ. అంటే మన పూర్వీకులు కావాలనే బావిలో దాచిపెట్టారా లేకుంటే ఎలా జరిగింది అనేది కూడా తెలియదంట, కానీ బావిలో దొరికిందని అంటారు. సో దొరికిన తర్వాత గుడి కట్టారంట ఇక్కడ. అంటే ఆల్రెడీ డెమాలిష్ అయిపోయిన గుడికి రీకన్స్ట్రక్ట్ చేయాలని ట్రై చేసిర్రు, కానీ అది ఆ పొజిషన్లో లేకుండే అని పూజారి నాకు చెప్పారనమాట. సో ఫ్రెండ్స్, 10వ శక్తిపీఠమైన శ్రీ పురోహితికాదేవి అమ్మవారి ఆలయానికి ఈరోజు నేను ఎన్నో రోజుల నుంచి ట్రై చేస్తుంటే ఈరోజు రాగలిగిన అనమాట. మన శక్తి సరిపోదు కదా అమ్మవారి ఆలయానికి రావాలి, శక్తిపీఠాలకు వెళ్ళాలి అంటే. సో అలా అలా ఇంత లేట్ అయిపోయింది. బట్ నేను చాలా లక్కీ, నేను ఈరోజు అమ్మవారిని దర్శించుకున్నాను. అయితే ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి అమ్మవారి మృతదేహాన్ని విచ్ఛిన్నం చేశాడు. ఆ శరీర భాగాలు వివిధ ప్రాంతాల్లో పడ్డాయి. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలనే శక్తిపీఠాలుగా మనం పూజించుకుంటాము. సో ఇక్కడ పిఠాపురంలో పురోహితికా దేవిగా ఆలయం ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంటంటే పిఠాపురంలోని సతీదేవి పీఠ భాగం పడడంతో ఆమెకు ఇక్కడ పురోహితికా దేవిగా అమ్మవారిని పిలుస్తారంట. సో ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది కదా పిఠాపురంలో. సో ఆ స్వామివారి ఆలయంలోనే అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది అని కూడా అంటున్నారు. కానీ ఇక్కడ తెలుసుకుంటే మాత్రం, అంటే నా ఎంక్వైరీ ప్రకారం అయితే రెండు చోట్ల శక్తిపీఠం ఉంది అని అంటున్నారు. కానీ ఈ విలేజ్లో ఈ పూజారి గారు ఏమని చెప్తున్నారంటే, ఇక్కడ నిజమైన అమ్మవారు ఇక్కడే ఉంది, ఇక్కడే అమ్మవారి విగ్రహం దొరికింది, కొన్ని వందల వేల సంవత్సరాల నాటి విగ్రహం ఇందాక మీరు చూశారు కదా, ఇక్కడే దొరికింది అని అంటున్నారు. సో ఆ వైబ్రేషన్స్ అయితే నాకు ఇక్కడ కనిపించాయి ఫ్రెండ్స్. నాకు I'm really చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత. ఇన్ని రోజులకు వచ్చినవా రజిత అని అడిగినట్టు అనిపించింది అనమాట నాకు అమ్మవారు. సో ఈ శక్తిపీఠంకి రావడానికి కొన్ని సంవత్సరాల నుంచి ప్లాన్ చేస్తున్నా, వన్ బై వన్ శక్తిపీఠం అన్నీ చూడాలని నా కోరిక. సో ఫ్రెండ్స్, చాలామందికి ఈ టెంపుల్ ఎక్కడ ఉందని తెలియదు. సో మీ అందరికీ తెలియాలనేసి ఈ చిన్న ప్రయత్నం ఈ వీడియో. మీరు కూడా మిస్ కాకుండా పిఠాపురం వచ్చినప్పుడు కుక్కుటేశ్వర స్వామి ఆలయం, అక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కూడా ఖచ్చితంగా దర్శించుకోండి, ఎందుకంటే ఒక శక్తిపీఠం మిస్ కావద్దనేసి. So friends, hope you like the video. Video నచ్చింది అనుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు ఛానల్ చూస్తూనే ఉండండి. Okay friends, have a nice day. Bye.